శ్రీమాత్రే నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞానము ప్రసాదించిన గురుదేవులకు నమస్కారం. వ్యాసం వందే జగద్గురుం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. పరమబ్రహ్మనిధిన్ పరాశరసుతున్ బ్రహ్మర్షిముఖ్యున్ దయాపరున్ కౌరవ్య పితామహున్ జనహిత ప్రారంభున్ కృష్ణాజినాంబరు నీలాంబుదవర్ణదేహున్ అనురూప ప్రాంసున్ ఉద్యద్దివాకర రుక్పింగజటాకలాపు గతరాగద్వేషు నిర్మత్సరున్. శ్రీ వేదవ్యాస మహర్షి పరమేష్ఠికల్పుడగు అప్పరాశరు సమాగమమున పరమగుణైకాభరణకు అనవద్య మనోహరమూర్తికి సత్యవతికిన్ అమ్ముని శక్తికిన్ శక్తిన్ సద్యోగర్భంబున అహిమద్యుతి తేజుండు వేదమయుడు అఖిల మునీంద్రాద్యుడు వేదవ్యాసుండు ఉద్యజ్ఞానంబుతోడనుదితుండయ్యన్. ఆయమునా ద్వీపమున అమేయుడు కృష్ణుండయి పుట్టి మెయి కృష్ణద్వైపాయుడనబరిగి వచశ్రీయుతుడు తపంబునంద చిత్తము నిలిపెన్. పరాశరుండును సత్యవతి కోరిన వరంబులిచ్చి నిజేచ్ఛనరిగెన్. అంత కృష్ణద్వైపాయనుండును కృష్ణాజిన పరిధాన కపిల జటామండల దండకమండల మండితుండయి తల్లి ముందట నిలిచి కరకమలంబులు మృగిచి మృక్కి మీకున్ పనిగలగప్పుడ నన్ను తలంచునది ఆ క్షణంబవత్తునని సకల లోక పావనుడు అఖిల లోక హితార్థంబుగా తపోవనంబనుకుంజని అందు మహాఘోర తపంబు సేయుచు.
సంచిత పుణ్యుడు అంబురుహ సంభవునంశము దాల్చి పుట్టి లోకాంచితుడైన వాడు నిఖిలాగమ పుంజము నేర్పడన్ విభాగించి జగంబులందు వెలిగించి సమస్త జగద్ధితంబుగా పంచమ వేదమై పరగు భారత సంహిత చేసెన్ ఉన్నతిన్. ఆ మహాభారత గ్రంథము యొక్క గొప్పతనమేమనగా, కమనీయ ధర్మార్థ కామ మోక్షములకున్ అత్యంత సాధనంబైన దాని వేట్కతో తవిలితన్ వినుచున్నవారలకు అభిమత శుభకరంబైన దాని రాజులకఖిల భూరాజ్యాభివృద్ధి నిత్యాభ్యుదయప్రదంబైన దాని వాంగ్మనఃకాయ ప్రవర్తితానేక జన్మాఘ నిబర్హణంబైన దాని సత్యవాక్ప్రబంధ శతసహస్రశ్లోక సంఖ్యమైన దాని సర్వలోక పూజ్యమైన దాని బుధనుత వ్యాస మహాముని ప్రణీతమైన దాని వినుత పరాక్రముల్ ధృత వివేకులు సత్య సమన్వితుల్ యశోధనులు కృతజ్ఞులు ఉత్తములు ధర్మపరుల్ శరణాగతానుకంపనుల్ అనగా ప్రసిద్ధులగు భారత వీరుల సద్గుణానుకీర్తనముల నొప్పుదాని విదితం బగుదాని సభాంతరంబులన్ ఆయుష్యంబు ఇతిహాస వస్తు సముదాయంబు ఐహికాముష్మిక శ్రేయఃప్రాప్తి నిమిత్తము ఉత్తమ సభాసేవ్యంబు లోకాగమన్యాయైకాంత గృహంబునాపరగి నానా వేద వేదాంత విద్యాయుక్తం బగుదాని చెప్పతొడగెన్ తద్భారతాఖ్యానమున్. వేదశాఖలు వెలసనిచ్చట ఆది కావ్యం బలరనిచ్చట బాదరాయణ పరమరుషులకు పాదు సుమ్మిది చెల్లెల. భరతమాతకు వందనం. మహాభారత భాగవత పురాణ ప్రదాత శ్రీ వేదవ్యాస మహర్షికి వందనం.
పాడి ఆవు వంటి భారతీయ ఋషి వాంగ్మయము జ్ఞాన క్షీరాన్ని ప్రసాదించే భారతీయ ఋషి వాంగ్మయమునకు వందనము. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. నారాయణం పద్మభువం వసిష్ఠం శక్తిం చ తత్పుత్ర పరాశరం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్రమధాస్య శిష్యం శ్రీశంకరాచార్యం అధాస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం తం తోటకం వార్తికకారం అన్యాన్ అస్మద్గురూన్ సంతతం ఆనతోస్మి. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జాతికి జ్ఞానాన్ని ప్రసాదించే గురుదేవులందరికీ వందనం. శ్రీమాత్రే నమః.